స్వామి త్వరగా మండపానికి రమ్మని చెప్పు మర్చిపోకు అలాగేనండి మీరు జాగ్రత్తగా వెళ్ళి రండి సరే దయచేసి ఇక మీద తెల్లారు గట్ల లేపద్రా చెప్పమ్మా తాతయ్య మండపానికి బయలుదేరారు నీకు జ్ఞాపకం ఉంది కదా ఏడున్నర తొమ్మిది ముహూర్తం హర్షగాడంలో పెళ్లి అబ్బాయి పేరు లక్ష్మణ్ అమ్మాయి పేరు మధుమిత ఎనిమిది ముప్పావుకి లగ్నం కరెక్టా శుక్లాంబరం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే మీరు ఆపకండి మంత్రాలు చదవండి మీనాక్షి ఇలా రావే మీనాక్షి ఎవరిని అడిగి ఈ పెళ్లి అరేంజ్ చేశావు బినా ముస్సే బోతాకే మేరే బేటో షాదీ కర్వారామో నేను చెప్పేది కొంచెం ఓపిక వినండి ముందు పెళ్లి రామ్ నువ్వు బయల్దేరు ఈ ముహూర్తానికి పెళ్లి జరిగేలా కనబడటం లేదు ప్రాబ్లం ప్రాబ్లెమ్ జరిగేలా ఉంది ఇప్పుడుగానే పదిన్నార పన్నెండు ముహూర్తానికి నేను చేసేస్తాను నువ్వు బయలుదేరు దయచేసి పెళ్లి అప్పకండి నీకు దూనే ముంచే డైవోర్స్కి లేకిన్ ఏ మేనే పేటి లేనా నా కూతురు పెళ్లి నాకే తెలియకుండా చేస్తావా ఇది జరగనివ్వనే నీ ఈజా నచ్చికే కదా నేను నీకు డైవర్స్ ఇచ్చాను दयचेसी ना कूतर जीविता ने नाशन चाहिए कंडी पहले चरण के निपटने क्यों रोते आप पहले शादी होने दीजिए आप मेहमान करके बैठिए प्लीज दो गोली का पुलिस वाला मुझे समझाएगा नूह ना के कदे बिटन का नाव लेदा वेरे यवर तो नहीं ना కట్టుకున్న భార్య అయినా సరే రావే అని పిలవకూడదు రామ్మా పోమ్మాని మర్యాదగా పిలవాలి పండే బయటికి పో మజాకర్రా బయటికి పో జీవన కంఠే భద్నామి జీవ ఈ కోపం నీకు ఎక్కడి నుంచి వచ్చింది జంజం వేసుకొని నిత్యము గాయత్రి మంత్రం జపించే నీకు ఇలా కోపం రాకూడదు ఇది మూడోసారి నేను కావాలని అలా చేయలేదు తప్పయ్య ఆ వయసైన పోలీసు నా మీద పడగానే నాకెందుకో ఉద్వేగం ఆ కోపం పోలీస్ కేసు అయిందంటే నువ్వు ఐఐఎస్ ఆఫీసర్ అవ్వటం కుదరదురా నువ్వు ఐఏఎస్ అవ్వాలన్నది మీ అమ్మ ఆశ మీ నాన్న లక్ష్యం ఇంకెప్పుడు ఇలా జరగదు ఎంత మీరు సాత్వికంగా పెంచాలనుకున్నా వాడిలో వాళ్ళ నాన్న గుణం ఉండడం సహజమే కదా త్యాగి పరమేశ్వర భిక్ష గారు చేసిన త్యాగాలు ఒటా రెండా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ త్యాగి పరమేశ్వర భిక్షు గారి వారసులు విచ్చేస్తున్నారు వెళ్ళిపోదాం ఇలాంటివన్నీ త్యాగం చేసి ఇక్కడ విగ్రహం పెట్టడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి తెలుసా ఇవన్నీ అడగడానికి మన ఊరికి మంచి కలెక్టర్ రావాలయ్యా మన జిల్లాలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు విశ్వనాథ్ మాత్రం రెండు స్టేట్స్ వ్యవసాయానికి సంబంధించి అన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఫోన్ విశ్వనాథ్ కి మీరెవరో ఎవడ్రా నువ్వు స్వామి ఎవరు స్వామి హలో స్వామి లాభస్వామి మంత్రికివరా ఎవరు మీరు భిక్షు అని చెప్పు సరే ఎవరో భిక్షు మినిస్టర్ రాలేదు డబ్బు అది పార్టీ ఇవ్వాల్సింది నేను ఇవ్వాల్సింది కాదు కొంచెం వెయిట్ చేయండి ఆరు వందల కోట్లు ఢిల్లీ నుంచి ఆంధ్రా దాకా పనికి తీసుకొచ్చా కదా ఇప్పుడు ఏంటి కమిషన్ ఇవ్వాలంటే కాలుతుందా మర్యాదగా నా క్యాష్ నాకు లేదో ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో కేంద్ర మంత్రినే బెదిరించే స్థాయికి ఎలా ఎదికాడు ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ పార్టీల నల్ల డబ్బును వ్యాపారవేత్తలు లెక్క చూపించని అనామత డబ్బును పది పర్సెంట్ కమిషన్ తీసుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ ఊరికి కావాలన్నా ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చే నీచమైన వృత్తిని గౌరవంగా చేస్తున్నాడు అందుకని చాలామంది రాజకీయ నాయకులకు వ్యాపారవేత్తలకు ఇతన్ని చూస్తే భయం

Ram, you're not getting me an appointment with your minister. Sorry, he's been a little busy. So. Ram, my MD needs to have a detailed discussion about organic farming in India. Mm. Please, you need hey. to help me on this. Don't do that. Don't Please do that. Please help me get an appointment. Hey. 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 hey, what happened? i hey! going to the house. I'm going to go to the Come on. Hey, what happened? Ram, what happened? స్కూల్ హలో హలో ఆగండి ఏంటి మీ పాటికి మీరు ఒక అమ్మాయి మీద చేయి ఎత్తి వెళ్ళిపోతున్నారు కొట్టేస్తారా మీకేంటి ప్రాబ్లం వెళ్ళండి లేడీస్ మీద చేయి చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో తెలుసా ఏంటా లుక్కు మెత్తగా ఉంటే ఎవరైనా కొట్టేస్తారా ఏది నేను కొట్టండి చూద్దాం ప్లీజ్ ఏంటి మీద చేయిస్తేనే కొడతారా సే థ్యాంక్స్ ఎవరైనా మనం అడిగింది వెంటనే ఇస్తే థ్యాంక్స్ చెప్పాలి దట్స్ మేనస్ సే థ్యాంక్స్ థ్యాంక్స్ దట్స్ బెటర్ ఢిల్లీ మహానగరంలో జంతర్ మంతర్ వీధుల్లో నా ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో ఎవరు కొట్టారో ఎలాగమ్మ కొట్టాడు వాడు ఎలాగమ్మ కొట్టాడు ఎలా కొట్టాడు నిన్ను కొట్టిన వాడిని అదే విధంగా తిరిగి కొడతాను ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్ కొట్టాడా లేదే మరెందుకు చచ్చేలా నన్ను కొట్టావు నేనెక్కడ కొట్టాను నువ్వే గాడియా పర్వాలేదు యు మై అక్క బిడ్డ డోంట్ ఈ లూజు ముందు వాడి ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో ఎక్కడికి వెళ్ళినా నేను పెట్టను అది తొమ్మిదిన్నరకు రావాల్సిన వాడు ఎనిమిదిన్నరకే వచ్చాడు నమస్తే సార్ ఏ టైంకి వచ్చినా విత్ టైం బాగోలేదు వదిలి పెట్టాను వదిలి పెట్టాను రేయ్ ఏరా ఒక అమ్మాయిని పట్టు కొట్టావు అదే ముందు మగ వచ్చి నుంచి కొడతావా కొట్టరా చూద్దాం ఏంట్రా రా వెతుకుతురావు మగాడు కనబడలేదు చూకా మరిరే మర్రే రే నా ఆమ్స్ చూసావా రేయ్ నా బాడీ చూసావా రాజు గారి ఇంట్లో పెరిగిన కుక్కనే నీకు కొట్టడమే వచ్చు నాకు కరవడం కూడా వచ్చు నమస్కారం సెంట్రల్ మినిస్టర్ నా తమ్ముడు గురించి మీకు తెలియదు వాడికి ఎవరితోనైనా పడలేదంటే అది నేనైనా సరే వదిలిపెట్టడం వాడితో మీరెందుకు తప్పుగా డీలింగ్ పెట్టుకున్నారో నీ తమ్ముడు డబ్బులు మార్చిచ్చింది ఆర్టీకి నా కాదు అలా మీకేమైనా అవసరం ఉంటే పార్టీని అడిగి తీసుకోండి ఇది ఢిల్లీ గుర్తుంచుకోండి చెప్పు రావడా అమ్మా గవ్వలేసిన టైం ఎలా ఉందో చెప్పు నువ్వు ఏం చేయాలన్నా చెయ్యి ఇప్పుడు నీకు ఓటమే లేదు రావణ ఓటమే లేదు అది చాలు